హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, యాక్చువల్గా పవర్ అయితే లేదు ఎక్కడ కూడా మనకి ఇవాళ సాటర్డే. సో అయినా కూడా ఇక్కడ కస్టమర్స్ మనకి ఆఫ్లైన్లో అక్కడ చూసుకోవచ్చు, ఖాళీ లేదు. ఇన్వర్టర్లో కూడా వేసేసి అయితే లాగించేస్తాను అనమాట.
మా ఎంతమ్మా ఇది బొమ్మ?
ఆఫర్స్ అయితే అలా ఉన్నాయి మనకి, తక్కువ బడ్జెట్లో మంచి మంచి సారీస్ కలెక్షన్ ఇక్కడ ఆఫ్లైన్ కస్టమర్స్కి కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అలాగే మీకు ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ సో ఎలా కూడా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు మీకు. సో బోత్ అనమాట అండి, మీ ఇంట్రెస్ట్ ప్రకారం మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఆన్లైన్ సేల్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఆఫ్లైన్లో కూడా అయితే కస్టమర్స్ ఉన్నారు లోపల. ఇక్కడ చూడదాం, ఇవన్నీ కూడా మనకి మంచిగా పట్టులో డిఫరెంట్ టైప్స్.
యాక్చువల్గా నేను చెప్పబోయేది సోమవారం ముఖ్యమైన రోజు భోగిపళ్ళు.
చెప్పండి. భోగి. ఓకే.
భోగిపళ్ళు అంటేనే అదొక వరం దేవుళ్ళకి అని అందరికీ. చిన్నపిల్లలు కూడా చాలామంది భోగిపళ్ళు పోస్తారు కదా, కానీ భోగిపళ్ళు రేగ్గాలు వేస్తారు. కానీ ఆ భోగిపళ్ళు ఆఫరు నీ చీరలు వేస్తాను మీకు.
ఓకే.
సండే ఒక్కరోజు మాత్రమే, ఓకేనా?
ఓకే.
ఒకవేళ నైట్ వీడియో వెళ్ళినా ఇప్పుడు వీడియో వెళ్ళినా సరే మీ వీడియో క్లిక్ చేయము, రేపు మార్నింగ్ చేస్తాము, ఓకేనా?
ఓకే. Okay sir.
ఇచ్చే చీరలు బంపర్ ఆఫరు, ఏ చీర అయినా 200.
ఓకే.
అది షటర్ బయట ఉంటాయి, షటర్ లోపల ఉండవు.
ఆహా! ఓకే. సో
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓన్లీ సండే వరకు అది.
ఓన్లీ సండే సేల్ అనమాట. సో మనకి సోమవారం అయితే భోగి పళ్ళు వేస్తారు కదా, అలా అట్లాగే మనకి భోగి సారీస్ అనమాట.
ఒకవేళ ఎవరైనా వాట్సాప్లో ఉంటే ఆ ఆఫర్ సోమవారం వర్తిస్తుంది వాళ్ళకి
అంటే పిక్స్ పంపించిన వాళ్ళకి ఆన్లైన్లో.
ఉంటుంది.
ఓకే.
షాప్ వచ్చే వాళ్ళు క్యాషే కావాలి, ఫోన్పే అన్న సరుకు అయితే లేదు.
ఓకే. సో చూసుకోండి.
ఎందుకంటే ఆ రేగుపళ్ళు ఎంత ముఖ్యం, శ్రీకృష్ణ చీరలు అంతే ముఖ్యం ఉండాలి, ఓకేనా?
ఓకే. Okay sir. So వెళ్దామండి. యాక్చువల్గా ఇక్కడైతే ఉన్నారు కస్టమర్స్ ఉన్నారు. వీళ్ళు కొంచెం అయిపోయిన తర్వాత మనమైతే మళ్ళీ వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇగో బిజీ బిజీగా ఉన్నారు ఇక్కడ అందరూను. సో కొంచెం అది అయిపోగానే మనం అయితే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
నేను చెప్పా ఈరోజు సోమవారం భోగిపళ్ళు అంటే దేవునికి ఇష్టం. అదే భోగిపళ్ళు అంటే శ్రీకృష్ణుడు కూడా ఇష్టమే, కానీ భోగిపళ్ళు కాదు, చీరలు.
ఓకే.
చీరల మేళ కేవలం రేపు ఒక్కరోజు మాత్రమే అవకాశం ఉంది. కింద ఏ ఉంటాయో బండిల్స్ అవి ఏ చీర తీసుకోండి, మిస్టేక్ రావచ్చు, మిస్టేక్ రాకపోవచ్చు. 4 నుంచి 6.5 మీటర్ వస్తుంది. ఐ ఫ్యాన్సీలు కూడా వస్తాయి ఇందులో. మీ ఇష్టం, చాయిస్ మీకే.
ఓకే.
ఎన్ని కొనుక్కున్నా పర్లా, కేవలం 200 రూపాయలు మాత్రమే. జిమ్మిచ్చి వస్తాయి, జిమ్మిచ్చి 4 మీటర్స్ వస్తాయి, మళ్ళీ పేస్ట్కి 4 మీటర్లు వస్తాయి, ప్లేస్కి 6 మీటర్లు వస్తాయి, జిమ్మిచ్చి 6 మీటర్లు వస్తాయి. క్లారిటీగా వినండి, షాప్కి వచ్చారు క్యాష్ అయి కావాలి, క్యాష్ లేకపోతే సరిగ్గా లేదు.
కలెక్షన్ ఇయ్యరు. ఓకే.
ఒకవేళ జనాలు కొంచెం ఎక్కువ ఉన్నా సరే కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా? ఈ బండి చూపిస్తా చూడండి.
Okay sir. ఇప్పుడు 1, 2 కాదు, ఇక్కడ ఉన్నవన్నిట్లో ఏవైనా?
చెప్తా, అదే నేను వీడియో చెప్తాను.
Okay okay sir.
ఇలా బండి, ఇదొక బండిలు, ఇదొక బండిలు,
Okay. Space silk, Jimmy Choo అన్నీ ఉన్నాయి.
ఇదొక బండిలు,
ఓకే. అయ్య బాబాయ్. సో సాఫ్టీగా చక్కగా.
ఇదొక బండిలు, ఇదొక బండిలు.
ఓకే, అన్ని రంగులు చూడండి ఎంత బాగున్నాయో.
ఈ ఓపెన్ చెప్పి వీడియో తీయాలంటే 1 డే పడుతుంది.
ఇంద్రధనస్సు. ఓకే.
అవి మళ్ళీ సరుకు సర్దాలంటే 7 డేస్ పడుతుంది.
సో అందుకనే బండిల్స్ బండిల్స్ చూస్తున్నారు చూడండి. ఇదిగో చాలా డిజైన్స్ ఉన్నాయండి, ప్లెయినే కాదు. ఇదిగో ఇంకా 1, 2 కాదండి, బోల్డ్ కలెక్షన్. లైన్స్లో ప్లెయిన్.
ప్యూర్ లేజర్స్.
ఇది కూడా అంతేనా? బంపర్ ఆఫర్ అనమాట అయితే వీడియో. ఓకే.
ఓపెన్ గీపెన్ అంటే ఏది ఉండదండి.
సో అలా నచ్చింది అంటే అలా పిక్ చేసుకొని వెళ్ళిపోవడమే అంతే. ఇగో యూనిఫామ్లో చూడండి, బండిల్ టు బండిల్ ఉంది, కరెక్ట్గా తీసుకెళ్ళిపోండి కావాలి అంటే.
1500 2000 పట్టు చీరలు ఇవన్నీ.
ఓకే.
4 రావచ్చు, 5 రావచ్చు, మా సంబంధం లేదు, డ్యామేజ్ ఉంటుందని కొనుక్కోండి. ఇది కూడా 200.
ఆహా, ఇది 200. అయ్యి బాబాయ్, ప్యూర్ బెనారస్ అండి ఇది. వెయిట్ ఉంది చూస్తున్నారా, పట్టులో భలే ఉన్నాయి కలెక్షన్.
ప్యూర్ పట్టు ఇవన్నీ.
ఓకే.
రేపు ఒక్కరోజు ఎవరన్నా సోమవారం ఆఫ్టర్నూన్ వస్తే మాత్రం ఆ రేటు రావు. ఇంకా యాటిట్యూడ్కి వెళ్ళిపోతాయి 400, 500, 600, 1000 రూపాయలు వెళ్ళిపోతాయి.
ఓన్లీ. ఓకే. సో ఇప్పుడు ఇచ్చే ఆఫర్ అన్నమాట, ఓన్లీ భోగి పళ్ళు స్పెషల్ లాగా మనకి శ్రీకృష్ణ భోగి చీరలు అనమాట.
భోగి చీరలు
బాగున్నాయండి. అది కూడా 1, 2 కాదు, ఎన్ని డిఫరెంట్గా అయితే ఉన్నాయి చూడండి. ఎవరైనా ఒకటే కలెక్షన్ పెట్టుకుంటారు ఈ రేటు, కానీ ఇక్కడ రాము గారు మట్టుకు బాబాయ్ తీస్తున్న కొద్ది బండిల్స్ వస్తున్నాయండి అసలు. కలర్స్ బండిల్స్ చూడండి. ఓకే, లంగా ఓణీలకి ఆడపిల్లలకి అద్భుతమైన అవకాశం అండి. అసలు 200కి మనకి మీటర్ ఫ్యాబ్రిక్ రాదు ఎక్కడ. ఇగో ఓ సూపర్ సూపరు సూపరు అన్నట్టు ఏదో సాంగ్ ఉంది కదా, అలా ఉంది కలెక్షన్ అనమాట నిజంగా. ఓకే, ఫ్యాన్సీస్, బెనారస్, వీవింగ్ వర్క్.
నాకు ఓపిక కూడా లేదు.
అవును బరువు ఉన్నాయండి అవి. ఇంకో వర్క్ అసలు ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే, అలా కట్ట కట్ట కావాలా తీసేసుకోండి, మీ ఇష్టం, మీ ఓపిక, మీ డబ్బులు, ఇంక ఎలాగంటే అలా స్టాక్ ఇవ్వడానికి.
షాప్కి వచ్చి ఓపెన్ చేయమంటే ఓపెన్ చేయనండి, నచ్చితే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు.
ఓకే,
క్యాషే కావాలి, మళ్ళీ ముందుగా చెప్తున్నా. ఫోన్ పే అన్నా కూడా కుదరదండి.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మిస్టేక్ ఉంటుందనే.
ఒక్క మీటర్ కొనాలంటేనే ఒకటి కావాలి చెప్పు, ఒకటి ఓపెన్ చేస్తాం, మీకు ఏది కావాలో మీకు దీని నచ్చింది చూడు.
అదే అన్నీ బాగానే ఉన్నాయి అసలు. ఏదైనా ఈ కలర్ తీద్దామా, ఈ కలర్ ఏదైనా, గ్రీనా ఏదో బ్లూ. అసలు చూడండి కలెక్షన్. ఓహో అదిగో ఫుల్. ఓకే
6 మీటర్లు ఉంది.
ఓకే, కానీ ఇంకా మారేదేం లేదు, ఒకటే రేట్, అది చెప్పలేము, అందుకే చెప్పారు ఓపెన్ గీపెన్ ఏమి ఉండదు. అతనికి నచ్చింది కాదు, నాకు నచ్చింది బండిల్లో నేను తీపిచ్చానండి. చూస్తున్నారు కదా. సో సార్ కూడా చెక్ చేసి పెట్టేది ఏమీ లేదు, ఆల్రెడీ బండిల్స్ ఇలా వచ్చాయి, ఇంకా మీరు ఇలా తీసేసుకోవడమేనమాట.
ఒక్క మీటర్ 750 రూపాయలు అమ్ముతున్నారు. మీకు 2 మీటర్లు వచ్చిన హ్యాపీ, ఎందుకంటే సంతోషం మీకు. 750 1500 రూపాయలు 2 మీటర్లు.
అవును, 200.
అలాంటిది మీకు ఎంత ఇస్తున్నాను? అది శారీ రాని, 4 మీటర్లు రాని, 2 మీటర్లు రాని, నాకు సంబంధం లేదు.
అదే.
డ్యామేజ్ ఉన్నా ఉండకపోని, కేవలం 200 భోగిపల్లి చీరలు.
ఓకే, సో సూపర్ అనమాట అండి. చూసుకోండి, ఇంకా మీ ఓపిక, హ్యాపీగా ఫటాఫట్ మని తీసేసుకోవచ్చు ఏ కలెక్షన్ అయినా. ఇంకో కలర్స్, డిజైన్లు, ఓ ఓపిక్గా వచ్చి చూసుకోవాలి, కానీ ఓపెన్ చేసే ఆప్షన్ అయితే లేదు, ముందే చెప్తున్నారు. ఇన్నిసార్లు చెప్పాము, వినండి క్లియర్గా. ఆ స్ట్రైట్ కట్లోని అసలు అయ్యే బాబాయ్, ఇగో రంగులు చూడండి ఎంత బాగున్నాయో. అమ్మ ఈ కట్టల్లో కూడా తీసుకోవాలి ఓపిక్గా, చక్కగా కళ్ళు షార్ప్గా పనిచేసే వాళ్ళకి టక్ టక్ మని తీస్తారనమాట. అదిగో చూస్తున్నారా బెనారస్లో దాంట్లో కూడా waves design, tissue, Banaras fancy, కలనేత shade. ఇదిగో జిమిచ్చు స్పేస్ సిల్క్ మెటాలిక్. ఇగోండి వైట్లోని, ఇగో వైట్ బండిల్ కావాలా తీసేసుకోండి, పడిపోయింది. ఓకే, ఏదైనా 200 అండి, మీ ఓపిక. అదే బుటిక్ ఉన్న వాళ్ళకి నిజంగా చాలా సూపర్ ఆఫర్ అన్నమాట. ఇవన్నీ కూడా మీరు ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్, ప్లెయిన్ సారీస్కి జెరీ బార్డర్ స్టైల్. ఇవేమో మనకి చక్కగా షేడెడ్.
అది కూడా అమ్మా, పైన కూడా
ఓకే, ఇగో ఈ పైన కూడా ఇక్కడ నుంచి.
రాణి కలర్ దగ్గర నుంచి పైనుంచి పై రాక వరకు
ఓకే, ఇదిగో ఈ కలెక్షన్ మీకు జూమింగ్ చేస్తే చూడండి. ఇదిగో ఓకేనా, ఈ పింక్, ఇవి snuff colour, grey colour, golden yellow, ఆ నేవీ బ్లూ సెక్షన్, అవి మొత్తం కూడా సేమ్ ప్రైస్.
కింద కూడా ఉంది చూడండి.
ఇంకేం సార్ ఇవా?
ఇవి ఈ రోల్స్లో
ఇదిగో మళ్ళీ ఈ గోల్డెన్ ఈ కలర్ ఉన్నాయి కదా, cream, wheat colour, skin colour ఇవి. నెక్స్ట్ ఇదిగో ఇక్కడ ఈ కట్టలు ఇవి ఏవైనా 200. ఇవి కూడానా? ఓకే, ఇదిగో ఇంకా మీ ఓపిక అండి.
చాయిస్ వాళ్ళకే.
ఇగో ఇవన్నీ కూడా సేమ్ 200 రూపీస్కి అనమాట.
మళ్ళీ చెప్తున్నా, 4 రాని 2 రాని డ్యామేజ్ ఉండని ఉండకపోయినా సంబంధం ఓపెన్ అయితే ఉండదు.
ఏవైనా తీసుకోవచ్చు.
కేవలం సండే ఆఫరు. భోగిపల్లి చీరలు అంటే శ్రీకృష్ణ వచ్చే సంవత్సరం గుర్తుండాలి. ఇదిగోండి ఇంకా బండిస్తున్నా చూడండి.
ఓ అయ్యా, అందుకనే చెప్పారండి ఓన్లీ షాప్ బయట మాత్రమే. అసలు ఇవన్నీ వేస్తే ఇంకా మీ షాప్లోకి వెళ్ళే ఖాళీ కూడా ఉండదు మీకు జాగా కూడా. చూసుకోవచ్చు ఇవన్నీ.
ఇదిగోమ్మ.
ఇగో ఫ్లోరల్స్, షేడ్స్, ఇదిగో థీమ్ వైజ్ కాపర్, ఇవి కూడా సేమా? చూసుకోండి, ఇవి కూడా అంతే. ఇంకా 200 బంపర్ బొనాంజా సేల్ అనమాట. ఇవన్నీ చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ బండిల్స్ మొత్తం రేపు సండే కదా, ఇంకా అన్నీ కిందకి దింపేస్తారు. మీరు ఓపికగా వచ్చి ఫాస్ట్గా ఏవి కావాలంటే తీసుకోవచ్చు. బండిల్స్ ఇంకా చాలా డిజైన్స్ అండి. ఓకేనా? నేను ఇలా అయితే చూపిస్తాను, ఎందుకంటే ఇది ఇప్పుడు మనం ఒక బండిల్ చూపించాలంటే 10 నిమిషాలు అలా పడుతుంది, తక్కువ టైం పట్టదు. సో అందుకే ఇంకా 6 ఉన్నాయి.
ఇంకా 6 బండిల్స్ ఉన్నాయి, కూడా చూపిస్తాను.
ఓకే ఓకే, సో చూసుకోవచ్చు.
కిందకి వెళ్దాం.
Okay sir. So ఇట్లాగా ప్లెయిన్లోని, జిమ్మిచ్చిలోని, ఫ్యాబ్రిక్, ఖుషి బ్రాసో అని ఇంకొకటి రెండు కాదు చూసుకోవచ్చు. కట్ శారీస్ పెట్టే కాస్ట్లోని.
యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఎంతో లాస్ తెలుసు.
అవును, అదే అసలు అర్థమవుతుంది.
సంవత్సరం మొత్తంలో ఒకరోజు శ్రీకృష్ణ గుర్తుండాలంటే అది గుర్తింపు ఉండాల్సిందే. అది ఈ 10K వెళ్ళిద్దో 15 వెళ్ళిద్దో నాకు తెలియదు, కానీ 10K అనుకున్నా, కన్ఫామ్ అనుకున్నా.
ఓకే
ఓకేనా?
ఓకే ఓకే సార్. సో ఇంకా కొన్ని బండిల్స్ ఉన్నాయి, అవి కూడా అయితే చూపిస్తాను. సో చూడండి, బండిల్స్ వైజ్ కూడా మీకు చాలా డిజైన్స్లో అయితే ఉన్నాయండి. బెనారస్ ఉంది, సాఫ్టీ ఉంది, అసలు గోల్డ్ టిష్యూలోని ఇదిగో ప్యూర్ లేజర్.
ప్యూర్ లేజర్ ఉంది.
అసలు ఒక్కద అయ్యి బాబు, ఇదిగో అసలు ఎక్కడ వస్తాయండి ఇవి? హోల్సేల్కి వెళ్తేనే 399 అలాంటిది ఇంకా మనకు వచ్చే ప్రైస్ సూపర్ అనమాట. భలే బంపర్ ఆఫర్ చూస్తున్నారు కదా.
కింద మనం మళ్ళీ ఇది ఘోరం కదా, కిందకి వెళ్ళిపోదాం మనం.
అవును సార్. Okay sir. So కింద ఇంకా కూడా ఉన్నది కలెక్షన్ అయితే. సో ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. మనకి చాలా చాలా డిజైన్స్లో అయితే వచ్చేస్తుందండి కలెక్షన్ అనేది. వీరికి వర్క్ ప్యాటర్న్ ఉంది, సెల్ఫ్లో ఉంది, మనకి సాఫ్ట్ టెక్స్చర్, చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇంకా కలెక్షన్ అయితే షేర్ చేస్తాను, మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసాను. సో ఇవన్నీ కూడా మనకి బెన్నీ కేరళ. ఓకే, సో చూసేసేయండి, బెన్నీ కేరళ సారీస్ కూడా అయితే మనకి సండే బంపర్ ఆఫర్ సేల్లో అయితే ఇస్తున్నారు. ఇందులో మనకి వైట్ పింక్ ఉంది, గోల్డ్ ఉంది, వీట్ కలర్ ఉంది, స్కిన్ కలర్ కాంబినేషన్ ఉంది, ప్యూర్ వైట్కి గోల్డ్ జరీ బార్డర్స్లో కూడా అయితే వచ్చేస్తున్నాయి. బండిల్స్ బండిల్స్ కలెక్షన్ అయితే రెడీగా అయితే పెట్టేశారండి. సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ మళ్ళీ వస్తాయని అయితే నేను చెప్పలేను. సో వచ్చినప్పుడు ఇచ్చినప్పుడు అయితే మీరు తీసేసుకోవచ్చు కలెక్షన్ అనేది. సో హ్యాపీగా ఇట్లా డిజైన్స్ వైజ్ అయితే ఉందన్నమాట కలెక్షన్ అనేది.
కస్టమర్ ఎప్పుడు ఫాలోయింగ్ అవుతుంటారు మనకి.
సో ఇక ఇక్కడైతే చూసుకోవచ్చు, ఎప్పటికీ కూడా మనకి ఇక్కడైతే ఖాళీ అవ్వట్లేదు. అంటే ఫుల్ క్రౌడ్లో ఉన్నారు, కానీ ఇటు మనకి ఇంకా ఆన్లైన్లో కూడా ఇవ్వాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తో అయితే ఇచ్చేస్తున్నా అండి. ఈ కలెక్షన్ కూడా మీకు నేను చెప్పిన ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు, కేవలం 1 day sale. So 1 day sale కూడా నేను మీకు అయితే మెన్షన్ చేశాను కదా. ఇంకా అయితే ఉన్నాయండి, ఇదిగో ఇవన్నీ కూడా.
సో చూస్తున్నారు, ఇగో మొత్తం ఇంకా సేమ్ ప్రైస్కి ఇవన్నీ కూడా మీకు. ఓకే, షేడెడ్ కానీ స్పెషల్ కానీ ఏదైనా ఇంకా మీకు అదే రేట్కి అయితే ఇస్తున్నారు.
కాదు
అవి నేను చూపించలేదు సరిగ్గా, ఎక్కడి వరకు చూపిస్తున్నాను అయ్యేనండి.
ఇవమ్మా
ఇదిగో మళ్ళీ ఈ కలెక్షన్
వర్కులన్నీ
వర్క్ ఇగో చూసుకోవచ్చు, హెవీ వర్క్లో కూడా ఉన్నాయండి. అసలు ఇంత కలెక్షన్ ఒకటి ఒకటి తీస్తే ఎప్పటికైద్దండి, అందుకే మీకే వదిలేశారనమాట మన రాము గారు ఆఫర్. భోగి పళ్ళు ఉంటే గ్రీన్ కలర్, ఇంకా మరీ పండితే స్నఫ్ కలర్, 3-4 రకాల భోగి పళ్ళే ఉంటాయి. కానీ చీరల్లో అసలు ఎన్ని ఇస్తున్నారంటే సూపర్ ఆఫర్ అన్నమాట.
యాక్చువల్గా మళ్ళీ చెప్తున్నా కదా, ఓన్లీ సండే వరకే ఇస్తా.
చూపించినది.
ఎవరన్నా సండేలో కలా మీ వాట్సాప్ మీ ఓపెన్ చెప్పినా ఈ ఆఫరు వాళ్ళు మండేగా వర్తిస్తుంది. అది స్టాక్ ఉంటేనే ఇవ్వగలుగుతా నేను.
ఓకే.
ఆఫ్లైన్ వచ్చి వాళ్ళు క్యాష్ అయి కావాలి. కొంతమంది ఫోన్లు చేసి వీడియో కాల్ పెడతామంటున్నారు, తర్వాత మళ్ళీ వీడియో కాల్ని ఇద్దరు షేర్ చేస్తున్నారు. మా దగ్గర ఉండదు అది Group call.
ఓహో! Group call.
మా దగ్గర దయచేసి ఉండదు, గ్రూప్ కాల్ ఉండదు.
ఓకే. ఆ!
ఎస్ఆర్ నెంబర్ చెప్పే స్పాట్లో ఇలా చీరలు చేస్తున్నాము, మీరు స్లోగా ఆలోచిస్తున్నారు, ఇంకోతో మాట్లాడుతున్నారు, మాకు టైం వేస్ట్ అవుతుంది.
ఓకే. అవును. అవ్వదు. ఓకే. హ్మ్.
అలా చేస్తే మాత్రం మేము వీడియో కాల్ కట్ చేస్తాము. ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఓకే. హ్మ్.
షాప్కి వచ్చే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం ఇచ్చే రేటు శ్రీకృష్ణ భోగిపల్లి చీరలు అంటారు కదా, ఎంత భోగిపల్లి ఎంత ముఖ్యమో శ్రీకృష్ణ చీరలు అంతే ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేవలం వన్ డేనే ఇస్తున్నా.
హ్మ్.
ఉదయం 7:30 షాప్ ఓపెన్ అవుతుంది.
హ్మ్.
నైట్ ఓపుకుంటే 10 దాకా ఉంటాం, ఓపిక లేకపోతే 6 గంటలకు క్లోజ్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.
హ్మ్.
అది మీకోసం ఇస్తున్న ఆఫర్. శ్రీకృష్ణ ఒకటి నిర్ణయించుకున్నా అంటే అది బంపర్ ఆఫర్ ఉండాలి.
హ్మ్.
ఈ ఆఫర్ ఎవరు మిస్ అవ్వద్దు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ ఇంకా మేడం గారు 4 వీడియోలు ఇద్దాం అనుకున్నాను, ఓపిక లేదు, మొత్తం సర్దుకోవాలన్నీ.
ఓకే. అవునవును సార్.
అవి సర్దాలంటే నైట్ 1 గంట అవుతుంది నాకు.
ఓకే.
ఇప్పుడే రిలీజ్ చేస్తారు. ఒకవేళ రిలీజ్ చేసినా ఈ ఆఫర్ మీకు వస్తదు.
హ్మ్. హ్మ్. Only Sunday. Only సండేకే.
Sunday follow అవుతాం, ఓకేనా?
ఓకే.
ప్లీజ్ అర్థం చేసుకోండి.
Okay sir. హ్మ్.
సంక్రాంతికి అందరికీ శ్రీకృష్ణ తరపున అందరూ హ్యాపీగా ఉండాలి.
హ్మ్.
నదుల దగ్గరికి, కాలువల దగ్గరికి, చెడు విషయాల దగ్గరికి పిల్లల్ని ఎవరిని పంపించొద్దు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే అది ఒక్క అలవాటు అవుతుంది, ఆటోమేటిక్గా రేపు ఇంకో అలవాటు అవుతుంది.
హ్మ్.
అలవాటు మార్చాలంటే పెద్దలు పిల్లల దగ్గర ఉండాలి. చుట్టాలు వస్తారు, అందరూ వస్తారు, బావ, అక్క, చెల్లి, అమ్మ, పెద్దమ్మ, తాతలు అందరూ వస్తారు.
హ్మ్.
ఈ ఆనందంలో మనవలను మనవరాలు మర్చిపోతారు మీరు. ఆ పిల్లలు జోగాడుకుంటూ పోతూ ఉంటారు, అది ఎటు పోతారు మనం అర్థం చేసుకోం.
హ్మ్.
పిల్లలు కేర్ చూసుకోండి. సంక్రాంతి మెయిన్ పండగ కాబట్టి అసలు మెయిన్ కోడి పందాలు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎక్కడికో వెళ్తాం మనం, అక్కడ పిల్లలు మర్చిపోతారు మీరు.
అవును.
రంగురాట్లా ఉంటాయి, ఎగ్జిబిషన్లు ఉంటాయి, అక్కడ మర్చిపోతారు పిల్లలు.
హ్మ్.
పిల్లలు కేర్గా ఉంచుకోండి.
హ్మ్.
నేను చెప్పే శ్రీకృష్ణ నా సూచన అది.
హ్మ్.
నేను మంచిగా చెప్తాను, చెడు చెప్పి చెప్పను.
హ్మ్.
ఒకవేళ మంచి చెప్తే కామెంట్ చేయండి, చెడు చెప్పినా కామెంట్ చేయండి, ఓకేనా?
హ్మ్. Okay sir.
Next ఇంకో వీడియోకి పోదాం.
Okay sir.
బయట ఎంత సరుకు ఉంటే అదే ఆఫరు, లోపలైతే ఆఫర్ ఉండదు.
ఓకే.
అర్థం చేసుకోండి. చికెన్ కొంతమంది లోపల చీరలు బయట చేస్తారు, మేము అబ్జర్వ్ చేస్తాం. అంటే మేము తప్పు చేసామని కాదు, మీకు తెలియదు కాబట్టి. ఇన్ని రకాల్లో నేను చేపించిన ఐటమ్ కనీసం 10,000 రకాలు చూపించా. ఒక్క వీడియోలో 10 రకాలు చూపించిందంటే 10,000 రకాలు అది శ్రీకృష్ణ సాధ్యం అవుతుంది. అది ఎంతమందినా సాధ్యం కాదు. వన్ మ్యాన్ ఆర్మీ అంటారు చూసారా, ఆ ఆర్మీ ఉంటేనే ఏదైనా దేశం బాగుపడుతుంది అంటారు.
అవును.
కానీ నేను ఎంత కష్టమైన పడతాను, కానీ ఒక్కళ్ళ చీర గెలిపినా అటువంటి గణిస్తాను నేను.
Okay. Okay sir.
అది ఓకేనా?
Okay sir. So only బయట వరకు ఉన్న కలెక్షన్ వరకే మనకి ప్రైజెస్కి అయితే ఇస్తారండి. ఆఫర్స్ అనేది లోపల సారీస్కి అయితే రాదు. దట్టు అది కూడా ఓన్లీ సండే సేల్ అనమాట. మనకి Bhogipalli collection. Next one more కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.